వేస్తున్నారు మీరు. దానికే లేనప్పుడు మీకెట్లుంటది? ఇంతకు దానికి ఎందుకు లేదు పరలోకం? చూసాం నిన్నటి దినాన రాత్రి. దానికి మనకంటే గొప్పగా విశ్వాసం ఉండటమే కాదు, ఇంకో గొప్ప లక్షణం దానికి ఉంది అని చెప్పాను. మీకంటే గొప్ప లక్షణం దానికి ఉంది అని చెప్పాను. ఏంటో చెప్పండి. మరి ఈ మాట ఏమన్నా ముందు చెప్పొచ్చు, చెప్పాలి కదా. ఏమమ్మా వింటున్నారా? మనకు లేదు భయం దేవుడు అంటే ఉందా? అంటే దేవుడు అంటే భయపడతామా మనం?
నరసరావుపేట గుంటూరు
కానీ అది భయపడుతుంది, అది భయపడుతుంది,
19వ తారీఖు 8వ నెల 2025 భగవాన్ దాస్ వాక్యం చెప్తున్నాడు.
భయపడి వణుకుతుంది, గజగజ వణుకుతుంది అది. దేవుడు ఉన్నాడు అని తెలుసుకొని, దేవుడు ఒక్కడే అని నమ్మి మనం నమ్ముతున్నామే కానీ మనకు భయము లేదు. దేవుడు అంటే భయం మనకు లేదు. నమ్మి వణుకుతున్న దానికి లేదు పరలోకం. నమ్మి దేవుడు అంటే అసలు భయపడని మనకున్న పరలోకం ఎట్లా వస్తుంది అని ఆలోచించండి ఒకసారి అని చెప్పాను. ఇంతకు దానికి ఎందుకు లేదు పరలోకం అని అంటే ఏం చెప్పాం, ఏం చెప్పుకున్నాం రాత్రి? ఎందుకు లేదు దానికి, ఎందుకు లేదు? ఇంత చక్కటి విశ్వాసం, ఇంత క్లారిటీ అయినటువంటి విశ్వాసం ఉన్నప్పటికీ దానికి ఎందుకు లేదు పరలోకం? ఎందుకు లేదు? ఏమి లేవు
క్రియలు,
దానికి, ఏమి లేవు?
క్రియలు
మీకుందా? మీకుందా? ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు మరి పరలోకం?
ఉందా? ఉందా?
ఎస్, నా దగ్గర క్రియలు ఉన్నాయి అని చెప్పుకోనగలిగే స్థితి ఉందా? ఏమన్నా ఉందా? ధైర్యం చెప్పుకో ఉందా లేదా తర్వాత సంగతి, కనీసం ఉంది అని చెప్పుకునే ధైర్యమే లేదు ఈరోజు మనకు. ఏమంటే అర్థమవుతుందా? విశ్వాసం. నిన్నటి దినాన నేను కొన్ని విషయాలు చూపించాను కదా. జాబితా, ఎవరి జాబితా? విశ్వాస వీరుల జాబితా.
జాబితా.
వాళ్ళందరి దగ్గర క్రియలు ఉన్నాయంటారా? ఏంటి వాళ్ళందరి దగ్గర క్రియలు ఉన్నాయంటారా? రాత్రి మనం వచనాలు చూపించుకున్నాం, చూసాం, వచనాలన్నీ చూసాం. కాబట్టి ఆ విషయాన్ని మటుకు వచనం లేకుండా ఒక విషయం చెప్తాను, మనందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నాను. విశ్వాసమును బట్టి హేబెలు ఏం చేశాడు చెప్పండి? సంథింగ్ ఏదో ఆయన ఇచ్చాడు, మొత్తానికి ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఏదో ఇచ్చాడు దేవునికి. దాన్ని బట్టి అర్థమైన విషయం ఏంటి? విశ్వాసం ఉంది ఆయనకు, విశ్వాసం ఉంది ఆయనకు, విశ్వాసమును బట్టి ఏదో ఇచ్చాడు.
నోవాహు గారి గురించి చూస్తే విశ్వాసమును బట్టి ఏం చేశాడో తెలుసా? నా పని నేను చేసుకోవాలి, అరే భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇల్లు ఉంది, ఇల్లు కట్టుకోవాలి, బిల్డింగ్ చేసుకోవాలి, పెద్ద పెద్ద దూలాలు పలగొట్టు, ఏం చేయాలి, చెక్కు ఓడగడదాం చక్కగా అని చెప్పేసి 100 సంవత్సరాలు పైబడే ఏం చేశారు? చేశారు. ఏం చేశారు? మన భాషలో మాట్లాడండి, ఏం చేశారు? క్రియలు చేశారబ్బా. ఇప్పుడు పాఠం భాష ఏంటి? మన భాష అంటే విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి వాళ్ళు ఏదో చేశారట. విశ్వాసం లేకుంటే చేయగలరా? విశ్వాసమును బట్టి ఓడగట్టారు ఇంటి పని వదిలిపెట్టి. మిగతా వాళ్ళందరూ ఎలా తినాలి, ఎలా బ్రతకాలి, తినటం, త్రాగటం, పెళ్లికిచ్చుకోవటం, పెళ్లి చేసుకోవటం, పిల్లలు కనటం, అబ్బా ఇల్లు కట్టుకోవటం అన్నీ చేస్తుంటే మిగతా వాళ్ళందరూ, వీళ్ళు మాత్రం ఏం చేశారు? ఓడగట్టుకుంటున్నారు, ఓడగట్టుకుంటున్నారు. తమ కోసం తాము బ్రతికిన వాళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళ కోసం వాళ్ళు బ్రతికిన వాళ్ళు ఏమయ్యారు? సర్వనాశనం అయిపోయారు, కొట్టుకొని పోయి నిత్య నరకాగ్ని గుండంలో పడ్డారు. మీరు ఏడికి పోతారు? మీరు ఏడికి పోతారు అంటున్నా, ఏడికి పోతారు? మనం మన కుటుంబమే, మనం దేవుని పని చేస్తామా? విశ్వాసమును బట్టి అబ్రహాము గారు ఏం చేశారు? అబ్రహాము రా, యాడి నుంచి నీ ఊరు వదిలిపెట్టు, నీ బంధువులు వదిలిపెట్టు, నీ చుట్టూ పక్కన ఉన్నటువంటి బలగం ఉంది కదా, నీ బలగం వదిలిపెట్టు, రా బయటికి అని అన్నాడు. ఏడికి ఎందుకు అని అడగకుండా వచ్చాడు. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి. అంతేనా ఆయన చేసింది? అబ్రహామా చెప్పయ్యా, నువ్వు బాగా ప్రేమించే నీ కుమారుణ్ణి నాకు బలి అన్నాడు. ఏమన్నాడు? ఏం చేసిండు? ఏం